మాఘమాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మాఘమాసము ఫిబ్రవరి పదవ తారీఖున మొదలై మార్చి పదవ తారీఖు వరకు కొనసాగుతుంది. మాఘమాసము కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. మాఘమాసంలో నదీ స్నానాలు, దాన ధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలో చేసే నదీ స్నానము ఎంతో పుణ్యఫలితాలను ప్రసాదిస్తుంది. మాఘమాసంలో గంగానదిలో స్నానం చేసినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలా కుదరని వారు కనీసము స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకొని ఆ నీటితో స్నానం చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మాఘమాసంలో ప్రతిరోజు కూడా ఒక పండగే. ఈ మాఘమాసంలో ఎన్నో పండుగలు వస్తాయి. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు వసంత పంచమి, అలాగే శివుడికి ఇష్టమైన శివరాత్రి, ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి పుట్టినరోజు Radhasapthami, ఇలా ఎన్నో పండుగలు వస్తాయి. మనకు వచ్చే పండుగలలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న పండుగలలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న పండుగలలో Radhasapthami కూడా ఒకటి. ఈ Radhasapthami ని సూర్యుడి పుట్టినరోజుగా చెప్పబడుతుంది. ఫిబ్రవరి పదిహేనవ తారీఖున గురువారము పది గంటల యాభై నాలుగు నిమిషాలకు సప్తమి మొదలవుతుంది. అలాగే ఫిబ్రవరి పదహారవ తారీఖున ఉదయము ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఈ సప్తమి తిథి కొనసాగుతుంది. అందువలన శుక్రవారము ఉదయము సప్తమి ఉండటం వలన ఆ రోజే Radhasapthami పండుగను జరుపుకుంటారు. Radhasapthami పండుగ రోజు సూర్యుడు ఏడు గుర్రాలు ఎక్కి లోక సంచారానికే బయలుదేరతాడు. Radhasapthami రోజు పాటించే నియమాల వలన, సూర్యుడికి చేసే పూజల వలన అనేక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. Radhasapthami రోజు మగవారైతే ఏడు జిల్లేడాకులు, ఆడవారైతే ఏడు చిక్కుడాకులను, ఒకవేళ చిక్కుడాకులు దొరకపోయినా లేదా జిల్లేడాకులు దొరకపోయినా దొరికిన ఆకులతోటే ఏడు ఆకులను భుజం మీద తల మీద పెట్టుకొని స్నానం చేయాలి. జిల్లేడాకులతో స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు ఒంటికి తగిలేలా పెట్టుకొని స్నానం చేయాలి. జిల్లేడాకులో ఉండే ఔషధ గుణాలు శరీరానికి తగిలి శరీర రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే Radhasapthami అనంతరం Radhasapthami రోజు స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్లలో కొద్దిగా బెల్లం వేసి ఆ నీటిని సూర్యభగవానుడికి అర్ఘ్యంగా సమర్పించాలి. Radhasapthami రోజు స్టవ్ను ముందే తుడిచిపెట్టుకొని పసుపు కుంకాలతో పూజ చేసి ఆవు పాలను ఒక గిన్నెలో పోసి పొంగించాలి. అందులోనే బియ్యము అలాగే బెల్లము వేసి పాయసాన్ని తయారు చేసి చిక్కుడాకులో పెట్టి సూర్యభగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. అవకాశం ఉన్నవారు తులసి చెట్టు ముందు రథం ముగ్గు వేసి పక్కనే పాలు పొంగించి అక్కడే పాయసాన్ని తయారు చేసి చిక్కుడాకులో పెట్టి నైవేద్యం పెట్టినట్లయితే చాలా మంచిది. చిక్కుడాకులో నైవేద్యాన్ని పెట్టడం వలన చిక్కుడాకులో ఉండే ఔషధ గుణాలు పాయసంలో చేరి మనకు అనేక ఆరోగ్య సమస్యలను తొలగిస్తాయి. Radhasapthami రోజు ఎలాంటి పరిస్థితుల్లో కొన్ని తప్పులు చేయకూడదు.
Radhasapthami రోజు కోపగించుకోవటము, ఇతరులను తిట్టడము, ఇతరులను బాధ పెట్టడము ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే పేదవారికి సాధ్యమైనంత వరకు దాన ధర్మాలు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. Radhasapthami రోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ఆదిత్య హృదయాన్ని పాటించినట్లయితే చాలా మంచిది. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పాటించలేని వారు కనీసము మాఘమాసంలో ఆదివారం రోజైనా సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఆదిత్య హృదయాన్ని పాటించినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహంతో గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇలా నియమ నిబంధనలను పాటించి Radhasapthami రోజు సూర్యుని గనక పూజించినట్లయితే తప్పకుండా గ్రహదోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.